హాయ్ హలో అండి, welcome to our channel KNL నేను ఉలవపప్పు పులుసు పెట్టుకుంటున్నాను ఈరోజు. దానికి మినపప్పు, మిరపకాయలు, కొంచెం ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసి పోపు వేసుకున్నాను. దాంట్లో పులుసు కావాల్సిన ముక్కలన్నీ వేసుకున్నాను. నా దగ్గర ఎన్ని ఉంటే అన్నీ, ఆనియన్, ఒక వంకాయ, టమాటా, క్యారెట్ ఇలా అన్నీ వేసుకున్నాను. బాగా వేగిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ వేసి పసుపు, ఉప్పు వేసుకుని మూత పెట్టుకుంటానండి. ఈ లోపల నేను చింతపండు నానబెట్టుకుని దాన్ని పులుసు తీసి పక్కన పెట్టుకుంటాను. అలా మూత పెట్టుకోండి. అలాగే ఉలవలను కూడా వేచేసుకుని పప్పు చేసుకుని దాన్ని పౌడర్లో చేసుకున్నాను, గ్రైండర్లో చేసుకున్నాను. అది అలా దాన్ని చింతపండు పులుసులో బొంబాయి చట్నీకి మళ్ళీ దాన్ని కలిపేసుకోవాలండి. శుభ్రంగాను గరిటెతోటి శుభ్రం కలిపేసుకోవాలి. ఈ ముక్కలు ఉడికేటప్పుడు బాగా మగ్గిపోయిన తర్వాత చూడండి, దాంట్లో ఈ ప్యూరీని వేసేసుకోవడమే. మళ్ళీ మూత పెట్టుకోవాలండి. ఇది బాగా ఉడికితే చాలా బాగుంటుందండి. కాళ్ళు పట్లు కూడా తగ్గుతాయి. శీతాకాలంలో చాలా బాగుంటుంది, వర్షాలు పడినప్పుడు కూడా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఉడికిన తర్వాత ఇందులో కొత్తిమీర గార్నిష్ చేసుకుంటానండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.